మీకు సాయంత్రం ఉట్టి కొట్టడం ఉంది. అయితే ఇక్కడ ఒకటి చిన్న మీనింగ్ ఏంటంటే, ఉట్టి ఎందుకు కొడతారు? కృష్ణుడు ఉట్టి మనకు ఎందుకు ఉట్టిని కొట్టడం, ఉట్టి కొట్టడం అనేది ఒక ఆనవాయితీగా ఎందుకు పెట్టాడని ఎవరికైనా తెలుసా? ఉట్టి ఎట్లా కొడతారు? పైకి వెళ్తుంది, కిందికి వస్తుంది, పైకి వెళ్తుంది, కిందికి వస్తుంది. అంటే మీరు జీవితంలో కింద పడ్డా కూడా మళ్ళీ పైకి లేవాలి. మళ్ళీ పడతారు, మళ్ళీ లేస్తారు, మళ్ళీ పడతారు, మళ్ళీ లేస్తారు. లాస్ట్కి ఏమవుతుంది? దాన్ని అందుకుంటారా అందుకోరా? ఉట్టిని కొడతారా కొట్టారా? అంటే మీ యొక్క ధ్యేయం, మీ యొక్క లక్ష్యాన్ని అందుకోవాలి అనే ఒక కృష్ణ తత్వాన్ని ఉట్టి రూపంలో పెట్టాడు శ్రీకృష్ణుడు. తెలుసా ఇది ఎవరికైనా?
ఇప్పుడు తెలుసుకోండి.
ఇది ఇప్పుడు తెలుసుకోండి. అంటే ఏదైనా కూడా మనం అనుకుంటే సాధించనిదంటూ ఏది లేదు. కింద పడతాం కావచ్చు, ఇవాళ తక్కువ మార్కులు రావచ్చు, లేకపోతే ఇంకేదన్నా అనుకున్న సాధించకపోయి ఉండొచ్చు. కానీ గట్టిగా ప్రయత్నిస్తే, మీ కృషి అనేది గట్టిగా పెడితే దాన్ని సాధించవచ్చు అనేది కృష్ణతత్వంని ఎట్లా మీకు ఎంజాయ్మెంట్ రూపంలో, ఉట్టి కొట్టే రూపంలో చూపించాడు ఆయన. లాగుతాం పైకి, కిందికి వేస్తూ ఉంటాం. అంటే నువ్వు పడ్డా కూడా పైకి లేస్తూనే ఉంటావు. కాబట్టి ప్రయత్నం, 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 ప్రయత్నం. ఓకే, ఎవ్రీ టైం మీరు ప్రయత్నం చేస్తూ ఉండండి. ట్రై చేస్తూ ఉంటే మీరు సాధించంది లేదు అనేది కృష్ణతత్వం. భగవద్గీత అనేది ఏంటంటే పారాయణం కంటే ముఖ్యంగా మనము కృష్ణుడి యొక్క, కృష్ణుడు మన యొక్క జీవన విధానాన్ని తెలిపినటువంటి సత్యం, నగ్న సత్యం. దాన్ని మనం నేర్చుకుంటున్నాం కాబట్టే మనం స్లోగా, అంటే మీరు అనిపిస్తుంది నత్తనడకలాగా నడుస్తున్నాం, మనకి శ్లోకాలు అయిపోవట్లేదు, కానీ అయిపోవు. మనం తత్వాన్ని అర్థం చేసుకుంటూ ఉంటాం కాబట్టి నిదానంగానే వెళ్తూ ఉంటాం. కానీ ఏదో ఒక రోజుకి పైకి వెళ్ళిపోతాం, అవునా కాదా? ఇది ఉట్టి కొట్టేటటువంటి తత్వం. అందుకే సాయంత్రము ఉట్టి కొడుతున్నాం మనం. ఓకేనా? డన్.